సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. Hindu temples guide స్వాగతం. ఈ వీడియోలో మనం కొండాలమ్మ తల్లి అమ్మవారి ఆలయ విశేషాల గురించి, కొండాలమ్మ తల్లి యొక్క విశిష్టతను గురించి, అదేవిధంగా ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఏ విధంగా చేరుకోవాలి, ఎందుకని ప్రసిద్ధి చెందింది, ఆలయం వెనక ఉన్నటువంటి పురాణ కథనం ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జగన్మాత శక్తి స్వరూపిణి అయినటువంటి ఆదిశక్తి అవతారాలు అనేకం. శ్రీ మహాలక్ష్మిగాను, పార్వతిగాను, దుర్గాదేవిగాను పూజలు అందుకునే ఆ తల్లి గ్రామదేవతల రూపంలో ప్రతి ఊరిలోనూ కొలువై ఉంటుంది. ఈ గ్రామదేవతలు శక్తి స్వరూపాలుగా, గ్రామ సంరక్షకులుగా కొలువై పూజలు అందుకుంటున్నారు. అటువంటి గ్రామదేవతలలో ఒకరైనటువంటి కొండాలమ్మ అమ్మవారు కృష్ణా జిల్లాలోని వేమవరం గ్రామంలో కొలువై ఉన్నారు. సుమారు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఊరి వేమవరం ఊరి పెద్ద అయినటువంటి ఒక ఊరి పెద్ద కొంతమంది కార్మికులని వేమవరం గ్రామంలోని ఒక సరస్సు నుంచి రాళ్లు బదిలీ చేయమని ఆజ్ఞాపించాడు. ఆ గ్రామంలోని కార్మికులు ఆ చిన్న సరస్సు నుంచి రాళ్లని బదిలీ చేస్తున్నప్పుడు ఒక రాయి ఆ అమ్మవారి విగ్రహంలాగా ఉండటం గమనించారు. అప్పుడు గ్రామస్తులు పసుపు కుంకుమ అందించటం మొదలుపెట్టారు. అదేవిధంగా ఆ దేవతకు పూజలు చేయటం ప్రారంభించారు. ఈ ఆలయంలో కామాక్షిదేవి గొప్పగా అలంకరించబడి ఉంటారు. ఇక ఈ ఆలయానికి భక్తులు ఆంధ్రప్రదేశే కాకుండా పరిసర ప్రదేశాల నుంచి కూడా తరలి వస్తూ ఉంటారు.
ఇక ఒక బాతుల కాపలాదారుడు వేరే ప్రదేశం నుంచి వచ్చి ఈ దేవత విగ్రహం ఉన్న దగ్గర నివసించటం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి ఆ బాతులు ముందు కంటే మరిన్ని ఎక్కువ గుడ్లను ఇవ్వటం మొదలుపెట్టాయి. ఆ బాతు కాపలాదారుడు కూడా ఎక్కువ డబ్బు సంపాదించసాగాడు. ఈ అద్భుతం ఈ దేవత వలనే అని గ్రహించాడు. అతను కూడా ప్రతిరోజు దేవతకి పూజలు చేయటం ప్రారంభించాడు. కొన్ని రోజుల తరువాత తన బాతులని తీసుకెళ్తున్నప్పుడు ఈ దేవతామూర్తి ప్రతిమని కూడా గుంటూరుకి తరలించాడు. అప్పుడు తన బాతులన్నీ వెంటనే మరణించాయి. వెంటనే అతను తన తప్పుని గ్రహించి శ్రీ కొండలమ్మ తల్లి అమ్మవారి విగ్రహాన్ని వేమవరం గ్రామంలోనే తన స్థానంలోనే యథాస్థానంలోనే ఉంచాడు. అప్పుడు ఈ సంఘటన గురించి తెలుసుకున్నటువంటి గ్రామస్తులు పాలు, పొంగలి, హారతి, ఆరాధన అందించడం ప్రారంభించారు. ఒక శక్తివంతమైన దేవతగా నిర్ణయించుకున్నారు. దసరా మరియు నవరాత్రి పండుగలు ఇక్కడ అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. ఈ తల్లిని వేడుకుని ఏ కోరిక కోరినా ఖచ్చితంగా ఆ కోరిక తీరుతుందని భక్తులు విశ్వసిస్తారు.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శ్రీమతి కొండలమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం. మరి యొక్క అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటంటే, సుమారుగా ఒక డెబ్బై సంవత్సరాల క్రితం రోడ్డు రివిట్మెంట్ కడుతూ ఉండగా కొండరాళ్లలో నుంచి అమ్మవారిగా పోలినటువంటి ఒక శిలారూపం ఆ యొక్క కార్మికులకు కనిపించి అక్కడ పెట్టి, అక్కడ రోడ్డు మీద పెట్టి అక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ కొండలమ్మగా విరాజిల్లుతోంది. ఈ యొక్క అమ్మవారి క్షేత్రంలో ప్రతి సంవత్సరము కూడా దేవీ నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఆశ్వయుజ శుద్ధ పాడ్యము నుంచి దశమి వరకు కూడా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అలంకారములు, ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమములు నిర్వహించబడతాయి. దుర్గాష్టమి రోజున అమ్మవారికి గ్రామోత్సవము, అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరి ప్రతి జ్యేష్ఠ మాసములో లక్షమల్లెల పూజా కార్యక్రమము, ప్రతి పౌర్ణమి రోజు కూడా అమ్మవారికి లలితా హోమము లేదా చండీ హోమము నిర్వహించబడతాయి. మరి యొక్క అమ్మవారిని దర్శించిన వారికి సకల శుభాలు కలుగుతాయి. సంతాన ప్రాప్తి, విద్యా ప్రాప్తి, అలాగే ఎటువంటి కోరికనైనటువంటి ఎటువంటి కోరికనైనా తీర్చి అమ్మవారి యొక్క అమ్మవారు అంత సర్వదా రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరి మంది భక్తులు అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ అమ్మవారికి ప్రత్యేకముగా ఆదివారం నాడు భక్తజనమంతా కూడా విశేషంగా పాల పొంగళ్ళు సమర్పించడం జరుగుతుంది. మరి అమ్మవారు కోరినటువంటి కోరికలను తీర్చి భక్తుల యొక్క కల్పవల్లిగా విరాజిల్లుతో అమ్మవారి ఆశీస్సులు అందజేస్తూ ఉంది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ అనుగ్రహాన్ని వీక్షించి అమ్మవారి యొక్క అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
రెండు వేల ఐదవ సంవత్సరం దేవాదాయ శాఖ వారు ఈ ఆలయాన్ని దేవాదాయ శాఖలో కలిపారు. ఇక వివాహం కానివారు వివాహం కోసము, అదేవిధంగా కోరుకున్న వ్యక్తిని భాగస్వామిగా పొందటం కోసము, భర్త భార్యల యొక్క ఆయుష్ కోసము, ఆరోగ్యం కోసము, దీర్ఘాయువు కోసము ఈ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. శైవాగమనం ప్రకారమే ఈ అమ్మవారికి పూజలు జరుగుతూ ఉంటాయి. అంటే సాధారణంగా గ్రామ దేవతల్ని ఏ విధంగా అయితే పూజిస్తూ ఉంటారో అదే విధంగా ఇక్కడ అమ్మవారిని గ్రామ దేవతగా కొలుస్తూ ఉంటారు. ముఖ్యమైన విశేషం ఏంటంటే ఈ పండుగకి చాలామంది బోనం ఇస్తూ ఉంటారు. అదేవిధంగా అమ్మవారికి ఆషాఢ మాసంలో సారెని ఇస్తూ ఉంటారు. అంటే చలిమిడి, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి పెడుతూ ఉంటారు. అదేవిధంగా చద్దిని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. అమ్మవారు చల్లగా మనందరినీ చూడాలని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తూ ఉంటారు. సౌభాగ్యం కోసం ఈ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఇక దసరా నవరాత్రుల సందర్భంలో అత్యంత వైభవంగా ఇక్కడ అమ్మవారిని అలంకరిస్తూ ఉంటారు. దసరా పది రోజులు కూడా పది అలంకారాలతో అమ్మవారిని విశేషంగా పూజిస్తారు. అమ్మవారికి విశేషమైనటువంటి కైంకర్యాలన్నింటినీ జరుపుతూ ఉంటారు. ఒక్కొక్క రోజు అమ్మవారు ఒక్కొక్క అవతారంలో భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు. ఆనంద నీరాజనాలని అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. కొండలలో స్వయంభూగా వెలిసిన విగ్రహము కాబట్టి అమ్మవారిని స్వశక్తిగా భావించి పూజిస్తూ ఉంటారు. కొండలలో దొరికిన తల్లి కాబట్టి కొండలమ్మ అని పిలుస్తారు. మీరు ఆ దేవాలయం బోర్డుని గనక గమనించినట్లయితే కొండలమ్మ తల్లి అని ఉంటుంది. అయితే ఆ ఊరి గ్రామస్తులు, సమీపస్తులు అందరూ కూడా కొండాలమ్మ కొండాలమ్మ అని ప్రేమతో అమ్మవారిని పిలుస్తూ ఉంటారు.
అందరికీ నమస్కారం. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానం చాలా ప్రసిద్ధిగాంచిన దేవస్థానం. అలాగే ఈ దేవాలయానికి విజయవాడ నుంచి పామర్రు మీదుగా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ మీదుగా చేరుకోవచ్చును. అలాగే బందరు నుండి పెడన మీదుగా అమ్మవారి దేవాలయాన్ని చేరుకోవచ్చును. అలాగా గుడివాడ మీద నుంచి కూడా గుడ్లవల్లేరు మీదుగా అమ్మవారి ఆలయాన్ని చేరుకోవచ్చును. ఈ దేవాలయంలో దసరా మహోత్సవాలు పది రోజులు అత్యంత వైభవంగా జరుగుతున్నది. అలాగే దుర్గాష్టమి నాడు సుమారు నలభై ఐదు వేల మంది భక్తులకి అన్న సమారాధన జరుగును. అదే రోజు అఖండ అన్న సమారాధన మరియు అమ్మవారికి అఖండం కూడా చేయడం జరుగుతున్నది. అలాగే ఊరేగింపు కూడా ఉంటుంది. ఆ రోజున కోరిన కోరికలను తీర్చే కొండంత తల్లిగా అమ్మవారు భక్తులకి దర్శనమిస్తారు. చుట్టుపక్కల ఇక్కడే వేమవరం గ్రామంలో కృష్ణా జిల్లా కాకుండా రాష్ట్ర నలుమూల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు వెయ్యి సంఖ్యలో లక్ష సంఖ్యలో వచ్చి ఉంటారు. అలాగే అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకి దేవస్థానం వాళ్ళు వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే మాకు ప్రస్తుతం బోర్డు ఉంది. ధర్మకర్తల మండలి చైర్మన్గా కనుమూరి రామిరెడ్డి గారు మరియు ఇతర సభ్యులు కూడా ఉన్నారు. వారు ఆధ్వర్యంలోనే వాళ్ళ సహకారం మేరకి మేము చాలా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతున్నది. ఇప్పుడు దేవస్థానం ప్రాంగణంలోనే సుమారు ఇరవై లక్షల పదిహేను వేల రూపాయలు వ్యయంతో దేవస్థానం నిధులతో భక్తుల సౌకర్యార్థం పొంగల్ షెడ్డు మరియు ప్రసాదాలు తయారు చేయే భవనాన్ని కూడా నిర్మాణం చేస్తాం. ఎల్లప్పుడూ భక్తులకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు, తాగునీటి వసతి అన్ని ఏర్పాట్లు కూడా మేము మేము ధర్మకర్త మండలి కూడా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు కూడా చేయించున్నాం. కావున భక్తులందరూ సదరు గ్రామానికి వచ్చి అమ్మవారిని దర్శనం చేర్చుకుని ఆవిడకి మొక్కుబడులు తీర్చుకుని అమ్మవారి కరుణ కటాక్షలు పొందుతారని భావిస్తున్నాము.
మరి తెలుసుకున్నాం కదా కొండలమ్మ తల్లి అమ్మవారి విశేషాల గురించి. ఇంకా శరన్నవరాత్రులలో మన ఆంధ్ర తెలంగాణలోని తెలుగు రాష్ట్రాలలోని ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది విద్వాంసులు, కళాకారులు, నృత్య సంగీత వాయిద్యకారులు వీళ్ళంతా కూడా వచ్చి అమ్మవారి ముందు నాట్యము చేసి, అదేవిధంగా సంగీత గీతాలాపనలు చేసి అమ్మవారికి వివిధ రకాలైనటువంటి సేవలని చేస్తూ ఉంటారు. సుమారు పాతిక వేల మందికి అన్నదానం చేస్తూ ఉంటారు. అత్యంత వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు కొండాలమ్మ అమ్మవారికి జరుపుతూ ఉంటారు. ఇక ఈ ఆలయం విశేషాలు తెలుసుకున్నాం కదా.
టెంపుల్ యొక్క టైమింగ్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి ఆలయాన్ని ఆలయంలో దర్శనానికి అనుమతిస్తారు. ఉదయం ఐదున్నర నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అమ్మవారి దర్శనానికి లోపలికి అనుమతినిస్తారు. గుడివాడ మచిలీపట్నం మెయిన్ రోడ్ మీద నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు గనక ప్రయాణించినట్లయితే ఈ అమ్మవారి ఆలయానికి చేరుకోవచ్చు. అదే దగ్గరలోని రైల్వే స్టేషన్ నుంచి రావాలంటే గనక కవటవరం అనే గ్రామంలో దిగి అక్కడి నుంచి మూడు కిలోమీటర్లు బై రోడ్డు వస్తే మీరు అమ్మవారి ఆలయానికి చేరుకోవచ్చు. తెలుసుకున్నాం కదా కొండాలమ్మ తల్లి అమ్మవారి గురించి, అదేవిధంగా అమ్మవారి మహిమను గురించి, ఆలయ విశేషాల గురించి, అమ్మవారికి ఆ పేరు ఏ విధంగా వచ్చింది, ఇక్కడికి ఏ విధంగా చేరుకోవాలి, ఎంత ప్రయాణం చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అమ్మవారి మహిమను గురించి తెలుసుకోవడము, వినడము, ఈ విధంగా వీడియో చూడటం కూడా మనందరి అదృష్టంగానే భావిస్తున్నాము. అందరూ అమ్మవారికి ఒక్కసారి మనస్సులోనే నమస్కారం చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా, నమస్తస్యై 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 నమో నమః. ధన్యవాదములు.